Good morning, good evening everyone. ఎలా ఉన్నారు? ఈరోజు మన టాపిక్ ఏంటంటే, రామ్ చరణ్ చుట్టూ ఒక వివాదం అయితే నడుస్తూ ఉంది గత 2-3 రోజులుగా. సో ఈ వివాదం అనేది ఎందుకు తలెత్తింది, దీనికి సంబంధించినటువంటి అన్ని అంశాలు కూడా 360 డిగ్రీస్లో దీన్ని విశ్లేషించడానికి అయితే ప్రయత్నం చేస్తాను. అట్ the same time నా యొక్క అభిప్రాయము అంటే ఈ వివాదం ఏదైతే ఉందో అందులో అది రామ్ చరణ్ తప్పా కాదా అనేటటువంటి విషయాన్ని కూడా విశ్లేషించడానికి ప్రయత్నం చేస్తాను. ఇంతకు వివాదం ఏంటంటే, రామ్ చరణ్ ఒక 2 రోజుల క్రితము కడపలో ఉన్నటువంటి ఒక దర్గానైతే ఆయన సందర్శించారు. అయితే ఈ ఆయన రెగ్యులర్గా కడపలో ఉన్నటువంటి దర్గాను కానీ సందర్శిస్తే పెద్దగా అదేమి వివాదం అయ్యేటటువంటి పరిస్థితి అయితే ఉండదు. కానీ ఆయన అయ్యప్ప మాలలో ఈ దర్గాని సందర్శించడం జరిగింది. సో అయ్యప్ప మాలలో ఆయన ఈ దర్గాను సందర్శించడం వల్ల కొంతమంది వ్యక్తులు ఆయన యొక్క అయ్యప్ప మాలను ధరించి ఆయన దర్గాని ఎలా విజిట్ చేస్తాడు అని చాలామంది కూడా క్వశ్చన్ చేస్తున్నారు. అయితే కొంతమంది అట్ the same time ఏంటంటే ఆయన సపోర్ట్ చేస్తున్నటువంటి వ్యక్తులు కూడా ఉన్నారు. అయితే ఇప్పుడు ఈ అంశము తప్ప రైటా అని చర్చించుకునేదానికంటే ముందు కూడా మనము శబరిమలకు సంబంధించినటువంటి, అంటే ఈ శబరి యొక్క అయ్యప్ప స్వామి ఇతివృత్తానికి సంబంధించినటువంటి లేదా పురాణాలకు సంబంధించినటువంటి అంశాలలో వావర్ స్వామి అనేటటువంటి ఒక వ్యక్తి గురించి మనము చర్చిద్దామన్నమాట. ఏంటంటే అయ్యప్ప స్వామి ఆయన పులిపాల కొరకు అడవికి వెళ్ళినప్పుడు అక్కడ వావర్ అనేటటువంటి వ్యక్తి ఆయనను ప్రతిఘటించినట్టుగా పురాణాలు అయితే చెప్తా ఉంటాయన్నమాట. అయితే ఈ వావర్ అనేటటువంటి వ్యక్తి అయ్యప్ప స్వామిని ప్రతిఘటించి అయ్యప్ప స్వామితో యుద్ధం చేసి కొన్ని రోజుల తరువాత అయ్యప్ప ఆయన యొక్క క్యాపబిలిటీని మెచ్చుకొని వాళ్ళిద్దరూ కూడా స్నేహితులుగా అవుతారని చెప్పేసి మనకు పురాణాలు అయితే చెప్తాయన్నమాట. తర్వాత కాలక్రమేణా ఈ వావర్ అనేటటువంటి వ్యక్తి ఒక అయ్యప్ప డివోటీగా, ఒక అయ్యప్ప అనుచరుడిగా మారాడు అని చెప్పేసి మనకి పురాణాలు అయితేమి కానీ, గురుస్వాములు చెప్పినటువంటి విషయాలు కానీ, లేదా ఒక అయ్యప్ప స్వామి బేస్డ్ మీద వచ్చినటువంటి సినిమాలు కానీ ఈ విధమైనటువంటి ఒక నేరేషన్ అయితే మనకి చెప్తా ఉంటాయి. చాలామంది అయ్యప్ప భక్తులు కూడా విరివిగా దాన్ని నమ్ముతారనమాట. అయితే ఈ వావర్ అనేటటువంటి వ్యక్తి గురించి మనం ఎందుకు మాట్లాడుతున్నాం అనంటే, చాలామంది కూడా లక్షలల్లో కోట్లల్లో కూడా, అంటే కొన్ని పురాణాలను బేస్ చేసుకొని కనుక మనం చూసినట్టయితే ఈ వావర్ అనేటటువంటి వ్యక్తి ముస్లిం అని వాళ్ళు అంటారనమాట. అయితే అదేవిధంగా ఈ అయ్యప్ప స్వామి ఏంటంటే వాళ్ళ యొక్క భక్తులందరికీ కూడా ఈ వావర్కి ఒక కట్టడం కట్టించాలి అనేటటువంటి దాన్ని, ఒక ప్రార్థనా మందిరాన్ని కట్టించాలి అని చెప్పేసి ఒక ఆజ్ఞను ఇచ్చాడు అని చెప్పేసి నమ్ముతారనమాట. అయితే అయ్యప్ప స్వామి యొక్క ఆజ్ఞను అనుసరించి ఎరుమేలి అనేటటువంటి ఒక ప్రాంతము 80 కిలోమీటర్లు ఉంటుంది శబరిమలకి. ఆ ప్రాంతంలో ఈ వావర్ స్వామికి ఒక ప్రార్థనా మందిరాన్ని నిర్మిస్తారనమాట. అయితే ఈ యొక్క ప్రార్థనా మందిరం ఎలా ఉంటుందంటే ఒక మసీదు, ఆ కట్టడం ఎలా ఉంటుందంటే ఒక మసీదును పోలి ఉంటుందన్నమాట. అయితే కొంతమంది వ్యక్తులు, అంటే కొంతమంది కంటే కూడా చాలామంది వ్యక్తులు ఏంటంటే ఈ పురాణాలు, ఈ సినిమాలు, లేకపోతే గురుస్వాములు చెప్పినటువంటి ఇన్ఫర్మేషన్ బేస్ చేసుకొని వావర్ అనేటటువంటి వ్యక్తి ఒక ముస్లిం వ్యక్తిగా వాళ్ళు బలంగా నమ్ముతారన్నమాట. అయితే అయ్యప్ప కూడా ఏం చెప్తాడు అనంటే, మీరు నా దర్శనానికి వచ్చేటానికంటే ముందు కూడా ఈ ఎరుమేలిలో ఈ వావర్ స్వామిని మీరు దర్శనం చేసుకొని అయ్యప్ప భక్తులందరూ కూడా తరువాత నన్ను దర్శనం చేసుకోవాలి అని చెప్పేసి చెప్పినట్టుగా మనకైతే పురాణాలు చెప్తా ఉంటాయన్నమాట. అయితే ఇక్కడ ఈ యొక్క ఈ వావర్కు సంబంధించినటువంటి ప్రార్థనా మందిరం ఏదైతే ఉందో ఆ ప్రార్థనా మందిరము కొంతమంది ఏంటంటే దాన్ని అంటే ఒక మసీదుగా అది ప్రాచుర్యం పొందినప్పటికీ కూడా ముస్లింలో ఉన్నటువంటి చాలామంది వాళ్ళు కూడా ఏంటంటే దాన్ని మసీదుగా వాళ్ళు కౌంట్ చేయరనమాట. ఎందుకు అనంటే మసీదు అనేటటువంటి దాంట్లో ఓన్లీ అల్లా మాత్రమే కొలువై ఉంటాడు, అది అల్లాకు సంబంధించినటువంటి ప్రార్థనా మందిరము. తర్వాత ఇలాంటివన్నీ కూడా అంటే ఒక వ్యక్తులను వాళ్ళ యొక్క సమాధులు బేస్ చేసుకొని కానీ ఒక వ్యక్తులకు సంబంధించినటువంటి ప్రార్థనా మందిరాలు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా వాటిని దర్గా అంటారు అని చెప్పేసి వాళ్ళు చెప్తారన్నమాట. అయితే నేను ఇది ఇప్పుడు ఈ టాపిక్ ఎందుకు తీసుకొచ్చానంటే, ఎట్ the same time కొంతమంది ఏంటంటే అసలు ఈ వావర్ అనేటటువంటి వ్యక్తి ముస్లిం వ్యక్తే కాదు, ఆ టైంలో అంటే అయ్యప్ప స్వామి పురాణము అంటే అయ్యప్ప స్వామి జన్మించినటువంటి టైంలో అసలు ముస్లిం మతం అనేదే లేదు అని చెప్పేసి వాళ్ళు వాళ్ళ ఆర్గ్యుమెంట్ వినిపిస్తారనమాట. అయితే వాళ్ళు వినిపించడానికి వాళ్ళ ఆర్గ్యుమెంట్ ఏదైతే ఉందో ఆ ఆర్గ్యుమెంట్ని ఎందుకు వినిపిస్తారు అని అంటే, ఈ పేటతుల్లి అనేటటువంటి ఆట ఆడి తర్వాత వావర్ స్వామిని అయితే దర్శనం చేసుకుంటారనమాట. ఈ పేటతుల్లి అనేటటువంటి ఆట అయ్యప్ప స్వామి భక్తులందరూ కూడా ఆడినప్పుడు ఏంటంటే వాళ్ళు వివిధ రకాలైనటువంటి వేషధారణలో వాళ్ళు ఉండి ఈ పేటతుల్లి అనే ఆట ఆడతారనమాట. అయితే ఆ వేషధారణలన్నీ కూడా కొంత అటవీ జాతికి సంబంధించినటువంటి వాళ్ళకు వాళ్ళ జీవన విధానానికి దగ్గరగా ఉండేటటువంటి వేషాలతో, ఆ అనాగరికమైనటువంటి ఆ జీవన శైలికి సంబంధించినటువంటి వివిధ వేషాలతో వాళ్ళు ఆ వేషాలను ధరించి వాళ్ళు ఈ పేటతుల్లి అనేటటువంటి ఆటను ఆడతారనమాట. సో వాళ్ళు ఏం చెప్తారు అని అంటే, ఎవరైతే ఈ వావర్ స్వామి ముస్లిం కాదు అనేటటువంటి నేరేషన్ని ఎవరైతే బలంగా వినిపిస్తున్నారో, దాన్ని ఎవరైతే నమ్ముతారో వాళ్ళు ఈ ఎగ్జాంపుల్ని వాళ్ళు వాళ్ళ యొక్క ఆర్గ్యుమెంట్కి దీన్ని అసోసియేట్ చేస్తారనమాట. ఏమని, ఇక్కడ పేటతుల్లి ఆడేటప్పుడు వాళ్ళు ఉండేటటువంటి వేషధారణలు అన్నీ కూడా ఈ అటవీ ప్రాంతంలో అటవీ జీవనం కొనసాగించే వాళ్ళకు దగ్గరగా ఉంటుంది కాబట్టి ఈ వావర్ అనేటటువంటి వ్యక్తి ఆయన ముస్లిం కాదు అని చెప్పేసి వాళ్ళు మాట్లాడుతూ ఉంటారనమాట. అయితే ఇక్కడ మెజారిటీ ఆఫ్ the people అంటే కోట్ల మంది అయ్యప్ప భక్తులు కూడా ఏంటంటే చాలామందికి other side of the argument తెలియదు అనమాట. సో వాళ్ళు ఏంటంటే ఒక కన్వెన్షనల్గా కావచ్చు, ఒక ట్రెడిషనల్గా కావచ్చు, లేకపోతే వాళ్ళకు గురుస్వాములు చెప్పినటువంటి ఇన్ఫర్మేషన్ కావచ్చు, వాళ్ళు పుస్తకాలలో చదివినటువంటి విషయాలే కావచ్చు. దానివల్ల ఏంటంటే ఈ వావర్ అనేటటువంటి వ్యక్తి ఒక ముస్లిం అనే మాత్రమే వాళ్ళు నమ్ముతారనమాట. నమ్మి అక్కడ వావర్ స్వామిని దర్శనం చేసుకొని తరువాత శబరిమలకి వెళ్ళి మళ్ళీ అయ్యప్ప స్వామిని దర్శనం చేసుకుంటారనమాట. అయితే ఇప్పుడు నేను ఈ టాపిక్ తీసుకురావడానికి ఒక ముఖ్య కారణం ఏంటంటే రామ్ చరణ్ అనేటటువంటి ramcharan ఈయన అయ్యప్ప మాలలో దర్గాను సందర్శించుకున్నాడు అనమాట. అందుకని చెప్పేసి నేను ఇప్పుడు శబరిమల ఇతివృత్తానికి సంబంధించినటువంటి ఈ వావర్ ప్రార్థనా మందిరం గురించి మాట్లాడుతూ ఈయన దర్గాను సందర్శించినటువంటి విషయాన్ని రెండింటిని కూడా కంపేర్ చేయడానికి నేను ఇప్పుడు ఇదంతా చెప్పాను అన్నమాట. అయితే ఇంకా కొంతమంది ఏంటంటే ఇప్పుడు ఈ మధ్యకాలంలో కొత్తగా స్టార్ట్ అయింది ఏంటంటే అసలు సాయిబాబాని హిందువులు ఎవరు కూడా దర్శనం చేసుకోవద్దు, హిందూ మత ధర్మం ప్రకారం కూడా ఏంటంటే ఆ సాయిబాబా గుడి ఏదైతే ఉందో అది సమాధి, తర్వాత మనుషులకు సంబంధించినటువంటి సమాధులను హిందూ మతానికి సంబంధించినటువంటి ఆచరించే వాళ్ళు ఎవరు కూడా దర్శనం చేసుకోవద్దు అని చెప్పేసి ఇంకొక ఆర్గ్యుమెంట్ కూడా నడుస్తూ ఉందన్నమాట. అంటే సాయిబాబా అనేటటువంటి వ్యక్తి దేవుడే కాదు, మన హిందువులు ఎవరు కూడా నమ్మొద్దు అని చెప్పేసి ఒక సైడ్ ఆఫ్ ఆర్గ్యుమెంట్ కూడా నడుస్తూ ఉందన్నమాట. అంటే దర్గాలను కూడా సందర్శించుకోవద్దు, ఎందుకంటే దర్గాలు అనేటివి కూడా ఏంటంటే ఒక అవి సమాధులు, పూర్వకాలంలో ఉన్నటువంటి సెయింట్లు గొప్ప వాళ్ళందరికీ గొప్ప వాళ్ళకి సంబంధించినటువంటి సమాధులు కాబట్టి హిందూ మత ఆచారం కూడా అంటే కొంతమంది ముస్లింలు కూడా చెప్తారనమాట ఏంటంటే దర్గాలను ముస్లింలు కూడా సందర్శించుకోవద్దు, సో మన ఖురాన్ యొక్క దీని ప్రకారం కూడా దర్గాలను సందర్శించుకోవద్దు అన్నట్టు హిందువుల్లో కొంతమంది, ముస్లింలో కూడా కొంతమంది కూడా అసలు దర్గాలను సందర్శించుకోవద్దు అని చెప్పేసి వాళ్ళు మాట్లాడతారనమాట. సో రెండు ఆర్గ్యుమెంట్స్ అయితే నేను మీ ముందు ఉంచాను. సో ఇప్పుడు నేను నాకు సంబంధించినటువంటి అంటే నా థాట్ ప్రాసెస్ ఏంటి, నేను అంటే ఎటు సైడ్ ఉండాలి అని చెప్పడానికి నా ఆలోచన విధానాన్ని అయితే నేను చెప్తాను అనమాట. ఇప్పుడు ఫస్ట్ ఏంటంటే ఇప్పుడు కొన్ని కోట్ల మంది సాయిబాబాను నమ్ముతున్నారు హిందువులు, కొన్ని కోట్ల మంది అయ్యప్ప భక్తులు అయ్యప్ప మాలల వేసుకొని వాళ్ళు వావర్ యొక్క ఆ ప్రార్థనా మందిరాన్ని దర్శించి తర్వాత శబరిమలకు చేరుకుంటున్నారు. సో కాబట్టి ఇది ఒక ట్రెడిషనల్గా, ఒక కన్వెన్షన్గా, ఇది ఒక ఆనవాయితీగా, ఒక ఆచారంగా వస్తుంది. కాబట్టి అది కోట్ల మంది నమ్ముతున్నారు కాబట్టి సో రామ్ చరణ్ ఇప్పుడు దర్గాను సందర్శిస్తే పెద్దగా ఆయన యొక్క క్రెడిబిలిటీని కానీ, ఆయన హిందూ మతానికి సంబంధించినటువంటి ఆయన నమ్మేటటువంటి విశ్వాసాన్ని కానీ క్వశ్చన్ చేయాల్సినటువంటి అవసరం లేదని నాకు అనిపిస్తూ ఉందన్నమాట. సో ఒకవేళ రామ్ చరణ్ కనుక ఫస్ట్ ఒక హిందూ అయ్యుండి ఆయన దర్గాను సందర్శించుకుంటే తప్పు కానీ, కొన్ని కోట్ల మంది ఆల్రెడీ ఒక విశ్వాసంతో ఒక నమ్మకంతో ఇక్కడ వావర్ను అయ్యప్ప భక్తులు వావర్ ప్రార్థనా మందిరాన్ని దర్శించుకున్నప్పుడు, అదేవిధంగా ఇక్కడ కోట్ల మంది హిందువులు కూడా సాయిబాబాను దర్శించుకున్నప్పుడు, కోట్ల మంది హిందువులు దర్గాలను దర్శించుకున్నప్పుడు లేనటువంటి తప్పు మరి రామ్ చరణ్కి ఎందుకు అట్రిబ్యూట్ చేయాలి? ఒకవేళ రామ్ చరణే కనుక ఫస్ట్ పర్సన్ అయ్యుండి ఆయన ఒక కొత్త విధానానికి, ఒక కొత్త పంతాకి, ఒక కొత్త ఆనవాయితీ కనుక ఆయన తెరలేపితే ఆయన తప్పు పట్టాలి. కానీ ఇన్ని కోట్ల మంది దర్గాలను సందర్శించినప్పుడు, ఆ వావర్ కట్టడాన్ని సందర్శించినప్పుడు, సాయిబాబాను సందర్శించినప్పుడు లేనటువంటి తప్పును ఒక రామ్ చరణ్కి వేలు ఎత్తి చూపడం అనేది కరెక్ట్ కాదని నాకు అనిపించింది. But at the same time మరి ఇది తప్ప రైటా అనేటటువంటి విషయాన్ని తీసుకురావాలి అని అంటే దీని మీద ఒక పెద్ద ఎత్తున ఒక చర్చ జరగాలి. ఆ చర్చలో పురాణాలు, శాస్త్రాలు, ఇతివృత్తాలు ఇవన్నీ తెలిసినటువంటి వేద పండితులు కానీ, వివిధ రకాల నాలెడ్జ్ ఉన్నటువంటి పెద్ద పెద్ద మత పెద్దలు కానీ వీళ్ళందరూ కూడా కూర్చొని దానికి ఒక లాజికల్ కన్క్లూజన్ తీసుకురావాల్సినటువంటి అవసరం ఉంది. కానీ రామ్ చరణ్ని దీన్ని రామ్ చరణ్కి టార్గెట్ చేయడం అనేది కరెక్ట్ కాదనిపించింది. ముఖ్యంగా దర్గాని ఎప్పుడు సందర్శించుకుంటారంటే హిందువులు అంటే వాళ్ళ జీవనంలో, అంటే వాళ్ళ జీవితంలో ఒక ప్రముఖ ఘట్టానికి సంబంధించినటువంటి ఒక ఫలితాలను వెయిట్ చేయడం కానీ, లేకపోతే ఒక కార్యక్రమం ఉన్నప్పుడు కానీ, ఏదైనా పని ఉన్నప్పుడు, లేదా వాళ్ళు ఒక మొక్కు మొక్కి ఆ మొక్కు తీరినప్పుడు, ఇలాంటి సిచ్యువేషన్లలో కోట్ల మంది హిందువులు కూడా దర్గాని సందర్శించుకోవడం అయితే జరుగుతూ ఉంది. సో మనం అలాంటి ట్రెడిషన్లో మనం కొన్ని సంవత్సరాలుగా ఉండి ఇప్పుడు సడన్గా రామ్ చరణ్ ఆ ట్రెడిషన్లో భాగంగా ఆయన దర్గాను సందర్శిస్తే దీన్ని ఒక పెద్ద వివాదంగా తెరలేపి ఆయన యొక్క క్యారెక్టర్ని క్వశ్చన్ చేయడము, ఆయన యొక్క హిందూ మతానికి సంబంధించినటువంటి క్రెడిబిలిటీని క్వశ్చన్ చేయడం అనేది కరెక్ట్ కాదని నాకైతే అనిపించింది. అంతేకాకుండా రామ్ చరణ్ ఏంటంటే ప్రతి సంవత్సరం కూడా ఆయన అయ్యప్పమాల వేసుకుంటాడు. తర్వాత ఆయన ఒక శివాలయంకి హైదరాబాద్లో ఫ్రీక్వెంట్గా వెళ్తారని మనకు ఒక ఇన్ఫర్మేషన్ తెలుస్తూ ఉంది. ఎట్ the same time ఆయన విదేశాలలో ఉన్నప్పుడు కూడా హిందూ టెంపుల్స్ని దర్శిస్తాడు, రథయాత్రల్లో పాల్గొంటాడు అని చెప్తా ఉంటారు. ఎట్ the same time ఏంటంటే ఆయనకు పుట్టినటువంటి కుమార్తెకి క్లీంకారా అని వాళ్ళు ఒక నామకరణం చేశారు. క్లీంకారా అంటే వాళ్ళు చెప్పడం జరిగింది, లలిత సహస్రనామంలో ఉన్నటువంటి పేర్లలో పూజించేటటువంటి పేర్లలో ఈ క్లీంకారా కూడా ఒకటి అని చెప్తారు. సో అలాంటి హిందూ కస్టమ్స్ని, హిందూ ట్రెడిషన్ని బలంగా పాటించేటటువంటి రామ్ చరణ్ను నిజంగా ఈ వివాదంలోకి లాగి ఆయనను తప్పుపట్టడం అనేది అయితే నాకైతే పర్సనల్గా చాలా బాధ అనిపించింది. సో కాబట్టి అన్ని రకాలైనటువంటి విశ్లేషణలు మీ ముందు పెట్టి దీనికి ఒక లాజికల్ కన్క్లూజన్ ఇవ్వడానికైతే నేను ప్రయత్నం చేశాను. Thanks for watching, appreciate it.